హాయ్ అండి. మా బాబుకి మామూలుగా అయితే వన్ ఇయర్ ఎయిట్ మంత్స్ అనమాట. Nearly one and half year దగ్గర అయిపోయి రెండో సంవత్సరం రా- వస్తూ ఉంది. మా వాడు చేయి పట్టుకుంటే మాత్రం అస్సలు నడవడు, వాడికే వాడే నడవాలంటాడు, ఎత్తుకొని ఇవ్వడు అనమాట. మా మా ఇంటి పక్కనే ఒక తోట ఉందన్నమాట. అంటే జామ చెట్లు, పనస చెట్లు, మామిడి చెట్లు అన్నీ వేశారు, కొత్తగా వేశారనమాట. సరే దాన్ని చూస్తాము అని చెప్పేసి వెళ్ళాము. మా వాడు ఫస్ట్ టైం అనమాట అలా పొలాలు చూడటం, చాలా ఎంజాయ్ చేశాడు. ఆ చెట్లను పీకి, చిన్న చిన్న చెట్లనే పట్టుకుని వాటిని పీకడము అన్నీ చేశాడనమాట. జామకాయలు అయితే చాలా టేస్ట్ ఉన్నాయండి, ఎందుకంటే ఇంకా వాటికి ఏం వేయలేదనమాట, యూరియాలా ఓన్లీ వాటర్ మాత్రమే వాడుతూ ఉన్నారు. అందుకని చూడు మా బాబు పట్టుకున్నా కూడా పట్టుకొని ఇవ్వట్లేదు అనమాట, మా తమ్ముడు పట్టుకున్నా అలా ఉంది మా వాడనమాట. చాలా ఇండిపెండెంట్గా ఉంటారు పిల్లలన్నీ, వాళ్ళకే వాళ్ళు కొత్త విషయాలు చాలా నేర్చుకుంటూ ఉంటారు. కానీ మనం పేరెంట్స్గా చేసే దానివల్ల ఆ, వాళ్ళ పిల్లలంతా డిపెండెంట్ అయిపోతారు అనమాట. ఎగ్జాంపుల్ మా పాప అనమాట, చాలా యాక్టివ్గా ఉన్నింది చిన్నప్పుడు, ఇప్పుడు కూడా యాక్టివ్గా లేదనట్లేదు, చాలా యాక్టివ్గా ఉంటుంది. కాకపోతే డిపెండెంట్ అనమాట, మా తీసుకురామా ఇది తీసుకురామా అని. పిల్లల్ని మనమే అలా తయారు చేస్తామేమో మేబీ. Thank you.